చెప్తాను నేను బకరం అంటే ఈజీగా వేసుకోవటం. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ మీద డ్రాయింగ్ వేసి ఉంటాం కదా, ఆ డ్రాయింగ్ మీద మళ్ళీ డీస్ ముక్కతోటి బాగా గట్టిగా రుద్దినట్టు గీయండి డ్రాయింగ్ మీదనే సేమ్ అలాగే. ఈ బకరాన్ని కరెక్ట్గా ఎంత అయితే డౌన్ అనుకున్నా అక్కడికి కరెక్ట్గా పైన షోల్డర్ కాంచి పెట్టి ఇలా కనుక అన్నారంటే మనం ఆ బ్లౌజ్ మీద వేసిన డ్రాయింగు బకరానికి కూడా అవుతుంది. అలాగే సేమ్ మనం గీసేసుకోవచ్చు. నేను రెండు విధాలా చూపిస్తున్నాను. సింపుల్గా అవ్వాలంటే ఇలా కూడా అయిపోద్ది. ఇలా గీసేసుకోండి. చూసారు కదా, ఇంకా అంతే, కటింగ్ చేసేస్తే సరిపోద్ది రౌండ్.